నమస్తే, నేను ఆసీన్ అన్న. తాండ్ర్యాల గ్రామంలో దాదాపు అన్ని కాలనీలో సీసీ రోడ్లు ఉన్నాయి, కానీ కేవలం ఒక ఎస్సీ కాలనీలో మాత్రం సీసీ రోడ్లు లేవు. మీకు గమ్మత్తైన డ్రామా ఒకటి చెప్పాలి. అదేంటనంటే ఒక మెజర్మెంట్ టేప్ తీసుకొని వస్తారు. ఇక రోడ్డును కొలుస్తా ఉంటారు. అక్కడికి ఇక్కడికి ఒక సర్వేయర్ కంటే ఎక్కువ కొలుస్తారు. కొలిసిన రెండు రోజులకి ఇసుక తీసుకొచ్చి పోస్తారు. మరో రెండు రోజులకి ఆ ఇసుక కనిపించదు. తర్వాత రెండు రోజులకి కాంక్రీట్ తీసుకొచ్చి పోస్తారు. మరో రెండు రోజులకి కాంక్రీట్ కనిపించదు. ఇసుక ఉంటే కాంక్రీట్ ఉండదు, కాంక్రీట్ ఉంటే ఇసుక ఉండదు. సరే, ఇసుక, కాంక్రీటు, సిమెంట్ ఈ మూడు ఉన్నాయా అని అనుకుంటే కాంట్రాక్టర్ ఉండడు. తర్వాత ఈజీఎస్ నిధులోని అంటారు, ఎమ్మెల్యే నిధులోని అంటారు, ఎంపీ నిధులోని అంటారు. ఈ నిధుల నిద్రమత్తులో మమ్మల్ని ముంచుకుంటూ ఇట్లనే ఉంచుతారు. గతంలో ఒక ఆరు నెలల క్రిందట మా గ్రామానికి మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని చాలా పద్ధతి ప్రకారం గౌరవంగా విన్నవించుకుంది ఏందయ్యా అని అంటే, పెద్దలు ఆది శ్రీనివాస్ గారు మా మా కాలనీలో సీసీ రోడ్లు లేవయా, మాకు ఒక సీసీ రోడ్లు శాంక్షన్ చేయించి ఈ సీసీ రోడ్లు పోయించండి అని చెప్పేసి చాలా పద్ధతి ప్రకారం విన్నవించుకున్నాం. అది మీరు పట్టించుకున్నారా పట్టించుకోలేరా, ఆ లెటర్ ఎక్కడ పాడేసారు అనే విషయం కూడా మాకు తెలియదు. ఇప్పుడు కనుక మీకు ఒకటి విషయం చెప్తున్నాం, వచ్చే మూడు నెలల నుంచి ఆరు నెలల మధ్యలో మా గ్రామంలో మా కాలనీలో సీసీ రోడ్లు కనుక పోయలేదు అనుకోండి, మిమ్మల్ని మా గ్రామంలో అడుగు బరబ్బర్ పెట్టనీయం. ఇది గుర్తుపెట్టుకోండి. నియోజకవర్గంలో మీ మీద వ్యతిరేకత మా ఊరు నుంచే మొదలవుతుంది, అది నాతోటే మొదలవుతుంది, రాసి పెట్టుకోండి.